హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasantha's channel. ఈరోజు నేను ఒక కొత్త బుక్ రీడింగ్ స్టార్ట్ చేశాను. బుక్ నేమ్ శ్రీ మహర్షి, రమణ మహర్షి జీవిత చరిత్ర చిత్రములతో. తొలి పలుకు. శ్రీ రమణాశ్రమంనకు నేను మొదటిసారిగా వెళ్ళినప్పటి నుండి ఈ జీవిత చరిత్ర వ్రాయవలనని అభిలాష ఉండేది. కానీ అనుకున్న దానికన్నా ఎక్కువ కాలం పట్టింది. దీనిలోని విషయాలకై ఇదివరకే ముద్రింపబడిన గ్రంథములపై, ముఖ్యంగా ఆత్మ సందర్శనం మీద చాలా వరకు నేను ఆధారపడినాను. ఈ గ్రంథమునకు చిత్రములు చాలా వరకు ప్రత్యేకంగా పిఆర్ సుబ్రహ్మణ్యం గారిచే సేకరింపబడినవి. వీరందరికీ నా కృతజ్ఞతాపూర్వక వందనములు. ఇందులో చిత్రరూపంలో ఉన్న స్థలములన్నీ గ్రంథ భాగంలో ప్రత్యేకంగా అవి వివరించకపోయినను అవి శ్రీ మహర్షితో సంబంధం కలవి. ఇట్లు M S Kamath, Madras, nineteen thirty six. Shri Maharshi. భగవంతుడైన పరమశివుడు గౌతములు, పతంజలి, వ్యాఘ్రపాదులు మొదలైన భక్తులకు తాండవ దర్శనం అనుగ్రహించిన దినమే ఆర్ధ దర్శన ఉత్సవము. క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో డిసెంబర్ ముప్పైన ఈ ఆర్ధ దర్శన ఉత్సవం నాటి రాత్రి ఒంటి గంట సమయంలో శ్రీ రమణ మహర్షి జన్మించారు. వెంకటరామన్ వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు. మహర్షి జన్మస్థానం తిరుచులి. తల్లి అలగమ్మ, తండ్రి సుందరమయ్యార్. తిరుచులిలో ప్లీడర్ వృత్తి చేస్తూ అందరి చేత గౌరవింపబడేవారు. వారికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. రెండవ వాడైన వెంకటరామన్ తిరుచులిలో ప్రాథమిక విద్యను మొదటి ఫారం దిండిగల్లులోను, తర్వాత మధురలో స్కాట్స్ మిడిల్ స్కూల్లోను, అమెరికన్ మిషన్ హై స్కూల్లోనూ చదువు సాగించాడు. బాల్యం అతనికి లౌకికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఒక ఉజ్వల భవిష్యత్తును సూచించే విధంగా ఏమాత్రమూ లేదు. చదువు అంతంత మాత్రం. దృఢ శరీరం మినహా తోటి విద్యార్థుల కంటే ఎటువంటి ఘనత అతనిలో లేదు. ఇలా ఉండగా వెంకటరామన్ జీవితాన పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఒక చెప్పుకోదగిన సంఘటన జరిగింది. ఒకనాడు బంధువు ఒకరిని కలవడం జరిగింది. వారిని ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నించగా ఆయన అరుణాచలం అని బదులిచ్చారు. ఆ పేరును ఇది వరకు విని ఉన్నా ఈసారి ఆ పేరు వినగానే వెంకటరామన్ ఆశ్చర్యానందములకు లోనయ్యెను. కొంతసేపటికి ఆవేశం అణిగిన తర్వాత వెంకట్రామన్ యథాప్రకారంగా ప్రవర్తించసాగాను. తర్వాత ఒకనాడు తమిళ శివభక్తుల చరిత్ర పెరియ పురాణం అతని చేతికి వచ్చెను. దానిని చదివిన తర్వాత వెంకటరామన్కు అంతకు ముందు అణిగి ఉన్న ఆవేశం మరింత అధికమయ్యింది. ఈ అనుభవాలన్నీ కొంతకాలం గడిచిన తర్వాత అణిగిపోయాయి. పద్దెనిమిది వందల తొంభై ఆరు జూన్ నెల సగం వరకు వెంకటరామన్ సామాన్యమగు జీవితంలో ఆకస్మికంగా ఒక గొప్ప మార్పు సంభవించెను.
మధురలో తన పినతండ్రి ఇంటిలోని మొదటి అంతస్తులో వెంకట్రామన్ ఏకాంతంగా కూర్చుని ఉన్నాడు. ఉన్నట్లుండి అతనిలో మృత్యు భీతి ఉదయించింది. ఊరకనే ఏ కారణం లేకుండానే తాను మరణించుచున్నాను అను భయం అతనికి కలిగెను. కాని పెద్దలకు గాని వైద్యులకు గాని అతను చెప్పదలుచుకోలేదు. ఆ రహస్యాన్ని తానే కనుగొనాలని నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత ఆ అనుభవంను మహర్షి తానే ఈ విధంగా వర్ణించారు. ఆకస్మికంగా వచ్చిన ఆ మృత్యుభీతిచే నేను ఆంతరంగిక విషయములను గురించి ఆలోచించుట మొదలు పెట్టాను. ఇప్పుడు మరణం వచ్చింది కదా, దాని అర్థమేమిటి? మరణించేది శరీరమే కదా అని మరణావస్థను భావిస్తున్నాను. శరీరంను మరణించిన వాని శరీరం వలె బిగిసిపోయేలా చేశాను. ప్రాణంనకు గల లక్షణములన్నీ దాదాపు అంతరించాయి. మరల ఇలా అనుకున్నాను, సరే, ఈ దేహం మరణించింది, దీనిని శ్మశానమునకు తీసుకుని వెళ్లి కాల్చివేస్తారు. శరీరంను దహించాక నేను మరణించిందా? ఈ శరీరమే నేనా? ఈ దేహం నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉంది, కానీ నేను, నా వ్యక్తిత్వంలోని శక్తి అంతా చివరకు నేను అన్న ధ్వనిని ఈ దేహంనకు ఏమాత్రం సంబంధం లేకుండా పూర్తిగా అనుభవిస్తున్నాను. కావున ఈ శరీరంనకు పూర్తిగా వేరుగా ఉన్న ఆత్మనే నేను. ఇది కేవలం మానసిక అనుభవం మాత్రమే కాదు, నిస్సంశయమైన సత్యానుభవంగా నా కన్నులకు కట్టినట్లుగా ఇప్పటికీ తోస్తున్నది. అరగంటలో ఇదంతా జరిగింది. మృత్యుభీతి క్షణంలో అంతరించిపోయింది. నేను అనే జ్ఞానం మాత్రం అతని మనోదృష్టినంతా ఆక్రమించి ప్రాపంచిక జీవితంలో కూడా ప్రతిఫలించుట ఆరంభించింది. బంధువుల పట్ల, చదువు మీద ఆసక్తి పూర్తిగా సన్నగిల్లింది. తోటి వారితో ఉన్నప్పుడు అన్యాయం, హేళన మొదలైన వాని పట్ల తీక్షణమైన అసహ్యమును పూర్వం వలె కనబరచుటలేదు. వెంకటరామన్ వినయం, ఉదాసీనత, సాధు స్వభావములను అవలంబించసాగెను. ఆహార విషయంలో బాగున్నదని గాని, బాగోలేదని గాని, రుచిగా ఉందని గాని, మంచిదని చెడ్డదని, వాసన మొదలైనవి పట్టించుకోవడం లేదు. ఇంతవరకు వెంకటరామన్ తన స్నేహితులతో మీనాక్షి దేవాలయంలోకి వెళ్ళినచో తమాషా కొరకు మాత్రమే వెళ్ళేవాడు. ఇక మీదట అలా కాకుండా ప్రతిరోజు ఒంటరిగా దేవాలయంనకు వెళ్ళి శివుని ముందు, మీనాక్షి నటరాజుల ఎదుట గంటల కొద్ది సమయం గడుపుట ప్రారంభించెను. ఆ రోజులలో ఉన్న తన స్థితిని గురించి మహర్షి ఇలా వివరించారు. అప్పుడప్పుడు భగవంతుని కృప అనుగ్రహం నాపై ప్రసరింపజేయమని ప్రార్థించేవాడిని. అలా ప్రార్థించుట వలన నాయనర్లను అరవై ముగ్గురు మహాభక్తుల వలె నా భక్తి కూడా వృద్ధి పొంది శాశ్వతమవుతుందని నా ఆశ. అయినా నేను ఊరకనే ప్రార్థిస్తూ ఉండేవాడిని కాదు. నా హృదయపు లోతులలో ఉన్న ఆత్మయందు మునిగి ఉండేవాడిని. కారణం లేకుండానే కన్నుల నుండి అశ్రువులు రాలుచూనే ఉండేవి.
ఇంచుమించు ఆరు వారాలు ఇదే విధంగా గడిచాయి. ఈ మార్పు బంధువులకు సహజంగానే రుచింపలేదు. అంతేకాకుండా వెంకటరామన్ చదువును నిర్లక్ష్యం చేయటం చూసి కోప్పడేవారు. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఒక విశేషం జరిగింది. వెంకటరామన్కు స్కూల్లో బెయిల్ వ్యాకరణంలోని ఒక అధ్యాయంను మూడు సార్లు చూసి వ్రాయమని శిక్ష విధింపబడింది. మూడవసారి వ్రాస్తున్నప్పుడు అతనిలో భావ విప్లవం రేగెను. పుస్తకాలను కట్టగా ఒకవైపు పార పారవేసి కన్నులు మూసి ధ్యానమగ్నుడయ్యెను. అదంతా గమనిస్తున్న అతని అన్న నాగస్వామి ఈ రకంగా చివాట్లు పెట్టెను. ఈ విధంగా ప్రవర్తించే మనిషి ఇంకా ఈ సాంసారిక జీవితంను అంటిపెట్టుకోవడం ఎందుకు? వెంటనే కొన్ని నెలల క్రితం తనను తన్మయుని చేసిన అరుణాచలం అతని మనసులో స్మరించెను. వెంటనే అతను తాను ప్రత్యేక పాఠం నేర్చుకొనుటకు పాఠశాలకు వెళ్ళవలనని తన అన్నతో చెప్పగా, నాగస్వామి అలా అయితే క్రిందనున్న పెట్టెలో ఐదు రూపాయలు తీసుకొని నా కళాశాల జీతమును చెల్లించి వెళ్ళు అన్నాడు. అది కూడా దైవ ప్రేరణగానే వెంకట్రామన్కు తోచెను. అరుణాచలంనకు వెళ్ళవలసిన రైలు మార్గాన్ని అట్లాస్ పటం నుండి గుర్తించి మూడు రూపాయలు మాత్రం సరిపోవునని తలచి ఒక లేఖను వ్రాసి మిగిలిన రెండు రూపాయలతో పాటు సులభంగా గుర్తించగలిగే ఒక స్థలంలో ఉంచి స్టేషన్కు బయలుదేరెను. ఆ లేఖలో ఈ విధంగా ఉంది. నేను నా తండ్రి ఆజ్ఞను అనుసరించి నా తండ్రిని అన్వేషించుటకు ఇక్కడ నుండి ప్రయాణమవుతున్నాను. ఇది సత్కార్యమునకే బయలుదేరుచున్నది. కావున ఈ విషయం గురించి ఎవ్వరూ చింతింపనవసరం లేదు. దీనిని వెతికి కనిపెట్టుటకు ధనమును వెచ్చింపనవసరం లేదు. నీ కళాశాల జీతం చెల్లింపబడలేదు. రెండు రూపాయలు ఇక్కడే విడువబడినవి. ఇట్లు. ఈ ఉత్తరంలో వాడిన పదములు అతని మనస్థితిని సూచించుచున్నవి. మొదట నేను అని వాడిన అర్థంలోనే ఇది అని తర్వాత వాడబడినది. లేఖ చివర సంతకం లేదు. సంతకం చేయుటకు అసలక్కడ ఎవరున్నారు? రైలు బండి సామాన్యంగా బయలుదేరే సమయం దాటిన చాలాసేపటికి అతను స్టేషన్కు చేరుకున్నాడు. అదృష్టవశాత్తు ఆ రోజు ఆలస్యంగా రైలు బండి వచ్చెను. అతను చూసింది పాత అట్లాస్ పటం కనుక కాట్పాడి రైలు మార్గం కొత్తగా ఏర్పడిందని, ఆ మార్గంలోనే తిరువన్మలై స్టేషన్ ఉందని తెలియక వెంకట్రామన్ దిండివనం స్టేషన్ తిరువన్మలైకు దగ్గర ప్రదేశమని తలచి ఆ టిక్కెట్టునే కొనెను. కానీ బండిలో ప్రయాణిస్తున్న సమయంలో ఒక ముసలి మౌల్వీ వలన తిరువన్మలై స్టేషన్ వివరాలు తెలిసాయి. తర్వాత బండి దిగే సమయానికి చూడగా బండిలో మౌల్వి కనిపించలేదు. ఆ మౌల్వి ఎప్పుడు వచ్చెనో, తిరుక్కోయిలూరు వరకు వస్తానని చెప్పినతను ఎక్కడకు వెళ్ళాడు? ఉదయం మూడు గంటలకు బండి విల్లుపురం చేరింది. తెల్లవారంగానే వెంకట్రామన్ అరుణాచలం వెళ్లే దారిని తెలుసుకోవడానికి ఊరిలోకి వెళ్ళెను.
ఆకలి వేయడంతో ఒక హోటల్లో ప్రవేశించగా ఆ యజమాని కొంతసేపు వేచి ఉండమని చెప్పెను. ఆ కొంతసేపు ఆ పిల్లవాడు ధ్యానంలో గడిపెను. భోజనం ముగించి ఆ హోటల్ వానికి రెండణాలు ఇవ్వబో ఆ వింత పిల్లవాని వద్ద మొత్తం పది కాసులే ఉండుట గమనించి యజమాని వెంకట్రామన్ వద్ద డబ్బులు తీసుకోలేదు. ఆ డబ్బుతో వెంకట్రామన్ తరువాతి స్టేషన్ వరకు టికెట్టు కొని ఆ తర్వాత అరుణాచలంనకు నడుచుకుంటూ వెళ్లాలని నిశ్చయించుకొనెను. సాయంత్రానికి అరయనిన్నలూర్ చేరుకున్నాడు. అక్కడ ఉన్న దేవాలయంలో అతని కన్నులకు అద్భుతమైన జ్యోతి కనిపించింది. అది దేవుని విగ్రహం నుండి వచ్చిందని భావించి వెంకట్రామన్ గర్భగుడి లోపలికి వెళ్ళెను. కానీ ఆ జ్యోతి అక్కడి నుండి రాలేదని తెలుసుకొని వెలుపలికి వచ్చి మరల ధ్యానంలో మునిగిపోయెను. గుడి తాళం వేయుటకు వచ్చిన వంటవాని వల్ల ధ్యానభంగం అయ్యింది. బయటకు వచ్చిన తర్వాత పూజారిని కొంత ఆహారం ఇమ్మని అడగగా అతడు నిరాకరించెను. అతను వారిని అనుసరించి ప్రక్కనే ఉన్న కీలూరు గ్రామం వరకు వెళ్ళెను. అక్కడ కూడా పూజారి దయ చూపలేదు. కానీ డోలు వాయించే అతను తన భాగమును ఆ పిల్లవానికి ఇమ్మని పూజారిని వేడుకొనగా ఆ భాగమును పూజారి వెంకట్రామన్కు ఇచ్చెను. తరువాత మంచినీరు కొరకు అతనిని శాస్త్రి గారింటికి తీసుకుని వెళ్లారు. అక్కడ వేచియుండగా స్పృహ తప్పిన వెంకట్రామన్ తిరిగి లేచేసరికి పడిపోయిన ప్రదేశమునకు కొంత దూరంలో ఉండెను. ఎవరో వచ్చి లేపగా అక్కడ చెదరిపడి ఉన్న మెతుకులను ఏరి తిని అలసట చేత నిద్రపోయెను. మరునాడు గోకులాష్టమి కృష్ణ భాగవతుని ఇంటిలో అతనికి విందు జరుగుటే కాక నైవేద్యంనకై ప్రత్యేకంగా చేయబడిన మిఠాయిని కొంత పొట్లముగా కట్టి ఇచ్చారు. వెంకట్రామన్ ధైర్యం చేసి తనకు విందు చేసిన పుణ్యాత్మునితో తన చెవులకు ఉన్న బంగారు పోగులను తాకట్టు పెట్టుకుని నాలుగు రూపాయలు రుణమిమ్మమని అడిగాడు. ఆ ధనంతో తిరువన్మలైకి టికెట్టు కొని రైలెక్కి సెప్టెంబర్ ఒకటవ తేదీ ఉదయానికి అక్కడికి చేరెను. అతను ఉద్విగ్న హృదయంతో అతి వేగంగా తిన్నగా దేవాలయంనకు పరిగెత్తి వెళ్ళెను. తనకు స్వాగతం చెప్పుటకే అన్నట్లు ఆశ్చర్యంగా ద్వారములన్నీ తెరిచి ఉన్నాయి. అప్పుడక్కడ ఒక పురుగు కూడా లేదు. అందుచేత అతడు అడ్డు లేకుండా గర్భగుడి లోపలికి వెళ్ళి అరుణాచలునికి తన రాకను తెలియజేయగలిగెను. బయటకు వచ్చి అలా తిరుగుతూ అయ్యంకులం తటాకం చేరుకున్నాడు. తనకు కీలూరులో భాగవతార్ ఇంట్లో ఇచ్చిన మిఠాయి పొట్లం తీసి ఈ మొద్దుకు అనగా దేహంనకు మిఠాయి ఏలా అనుచు అక్కడే పారవేసెను. ఇంకొంత దూరం వెళ్ళేసరికి ఎవరో కనబడి నీ జుట్టు తీసివేయమంటావా అని అడిగారు. క్షణంలో అతని తల వెంట్రుకలన్నీ తీసివేయబడెను. వెంటనే అతను తాను ధరించిన వస్త్రమును చించి చిన్న పీలికను కౌపీనముగా ధరించి జందెముతో పాటు ఆ వస్త్రాన్ని తన వద్దనున్న ధనాన్ని కూడా దూరంగా పారవేసెను. వెంట్రుకలను తీసిన తర్వాత స్నానం చేయవలనన్న సంప్రదాయంను కూడా లక్ష్య పెట్టక అతడు సాగిపోవుచుండగా కుంభవృష్టిగా వర్షం కురిసి అతని శరీరం మొత్తం తడిసిపోయెను. అతడు నేరుగా గుడికి వెళ్లి వేయి స్తంభాల మంటపమునకు చేరి తపస్సును ప్రారంభించెను.
అంత చిన్న వయసులో సన్యాసి అగుట, మౌనముద్ర వహించుట చూసి లోకులకు విచిత్రంగా తోచెను. అల్లరి పిల్లలు అతనిని చుట్టుముట్టి గోల చేయసాగారు. వారిని తప్పించుకొనుటకు అతడు గుడి లోపల నేడు ఉన్న పాతాళలింగం అనే భూగర్భ గుహలోకి చేరెను. ఆ పాతాళ లింగంలో సూర్య కిరణములకు కూడా దూరుటకు సాహసం లేకుండెను. అక్కడ ఎన్ని రోజులున్నారో తెలియదు. అతడు ధ్యానమగ్నుడై ఉన్నందున అతని దేహం అతో భాగం నుండి చీము నెత్తురు కారసాగెను. అప్పుడప్పుడు పాతాళలింగ దర్శనానికి వెళుతూ ఉండే శ్రీ శేషాద్రి స్వామి బ్రాహ్మణ స్వామి యొక్క స్థితిని చూసి వెంకటాచల మోదిలియార్ అనే భక్తునికి తెలియజేశారు. వారు మరికొందరు భక్తుల సహాయంతో బ్రాహ్మణ స్వామి దేహంను పాతాళలింగం వెనుక నుంచి వెలుపలకు తీసుకుని వచ్చారు. అతని తపస్సెంత కఠినమైనదో ఆయన చేస్తున్న తపస్సు వలన తెలుస్తున్నది. దానితో అప్పటి నుండి అతడెక్కడెక్కడికి మారుచున్నాను అక్కడ నివసిస్తున్న సాధువులందరూ అతని క్షేమాన్ని విచారిస్తూ రక్షింపసాగారు. అతడు తన స్థానంను తరచూ మార్చుచున్నాను వారు ఆ పనిని విడవలేదు. బ్రాహ్మణ స్వామి అనే పేరు అతనికి వ్యవహార నామం అయ్యెను. కొన్ని వారములు అతను సుబ్రహ్మణ్య దేవాలయంలో ఉండి తర్వాత దగ్గరలో ఉన్న పూల తోటకు మారెను. వాహనముల మండపంలో కొన్నాళ్లు ఉండి తర్వాత మంగై పిల్లయారు గుడికి మారెను. మొట్టమొదట ఉద్దండి నాయనార్ అనే శిష్యులొకరు స్వామివారు తనకు ఉపదేశమొసగి మోక్ష సాధనమును చూపుతారని ఆశించి స్వామిని సర్వదా సేవించుటకై అక్కడ చేరెను.